నమస్తే, welcome to TeluguOne Cinema. This is Diveshri. Natural star నానికి మినిమం గ్యారంటీ హీరోగా పేరుంది. ఆయన సినిమాలకు పర్వాలేదు అనే టాక్ అయినా వస్తుందేమో కానీ అసలు బాలేదు అనే టాక్ వచ్చిన సందర్భాలు చాలా తక్కువ. అయినప్పటికీ కొన్నేళ్లుగా నాని సినిమాల పట్ల నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు అంతగా హ్యాపీగా లేరనే టాక్ ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. వాళ్ళు అంతగా హ్యాపీగా లేకపోవడానికి కారణం ఏంటి? అసలు నాని గురించి ఇండస్ట్రీలో జరుగుతున్న చర్చ ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టైర్ 2 హీరోలలో నానికి మంచి ఫాలోయింగ్ ఉంది. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్లో నానికి మంచి పేరుంది. టీవీలు, ఓటీటీలలో ఆయన సినిమాలకు విశేష ఆదరణ ఉంటుంది. కానీ థియేటర్లలో అందరినీ ఆనంద పెట్టేలా నాని ఒక సాలిడ్ సక్సెస్ చూసి చాలా కాలమైంది. కొన్ని సినిమాలు మంచి పేరు తెచ్చుకుంటున్నాయి, కానీ ట్రేడ్ లెక్కల ప్రకారం కొన్ని ఏరియాలలో బ్రేక్ ఈవెన్ అవ్వట్లేదు. హిట్ అయిన సినిమాలు కూడా కొన్ని చోట్ల బయ్యర్లకు కొంత నష్టాలను మిగిలిస్తున్నాయని అంటున్నారు. నాని సినిమాలలో భాగమైన నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు భారీ లాభాలను చూడడం లేదు, అలా అని భారీ నష్టాలను కూడా చూడడం లేదంట. అయితే స్వల్ప లాభాలతో లేదంటే స్వల్ప నష్టాలతో బయటపడుతున్నారని టాక్. నాని చివరిగా 2017లో వచ్చిన ఎంసీఏతో సాలిడ్ సక్సెస్ చూశాడు. ఆ సినిమా ఓవరాల్ బ్రేక్ ఈవెన్ అవ్వడంతో పాటు అన్ని ఏరియాలలో బయ్యర్లకు లాభాలను తెచ్చిపెట్టింది. ఆ తర్వాత బయ్యర్లు అందరికీ లాభాలను తెచ్చిపెట్టిన సినిమా నాని నుంచి రాలేదని ట్రేడ్ వర్గాలు చెబుతున్నమాట. ఎంసీఏ తర్వాత నాని చేసిన కృష్ణార్జున యుద్ధం, దేవదాస్ సినిమాలు నిరాశపరిచాయి. జెర్సీకి గొప్ప పేరొచ్చింది, కానీ కలెక్షన్స్ మాత్రం గొప్పగా రాలేదు. దాంతో కొన్ని ఏరియాలలో నష్టాలు తప్పలేదు. గ్యాంగ్ లీడర్ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చినా కూడా ఓవరాల్గా బ్రేక్ ఈవెన్ అవ్వలేదు. వి, టక్ జగదీష్ సినిమాలు నేరుగా ఓటీటీలో విడుదలయ్యాయి. శ్యామ్ సింగర్ రాయ్ మంచి పేరు తెచ్చుకొని ఓవరాల్ బ్రేక్ ఈవెన్ అయినప్పటికీ కొన్ని చోట్ల స్వల్ప నష్టాలను చూసింది. ఇక పర్వాలేదు అనే టాక్ తెచ్చుకున్న అంటే సుందరానికి కలెక్షన్స్ పరంగా ఫ్లాప్గానే నిలిచింది. దసరా సినిమా నాని కెరీర్లోనే హైయెస్ట్ గ్రాసర్గా నిలిచింది. ఈ సినిమా తెలంగాణలో భారీ లాభాలను పొందింది, కానీ ఆంధ్రప్రదేశ్లో నష్టాలను చూసింది. హాయ్ నాన్న సినిమాకి కూడా అంతే. పాజిటివ్ టాక్తో ఓవరాల్ బ్రేక్ అయినప్పటికీ ఏపీలో నష్టాలు వచ్చాయి. ఇక నాని గత చిత్రం సరిపోదా శనివారం కూడా దసరా బాటలోనే పయనించింది. నాని కెరీర్లో హైయెస్ట్ గ్రాసర్స్లో ఒక్కటిగా నిలిచింది, కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమాకి నష్టాలు తప్పలేదని ట్రేడ్ లెక్కలు చెబుతున్నాయి. ఇలా కొన్నేళ్లుగా నాని కెరీర్ని గమనిస్తే భారీ నష్టాలను మిగిలించే దారుణమైన సినిమాలు రావట్లేదు. అలా అని బయ్యర్లు అందరికీ భారీ లాభాలు తెచ్చిపెట్టే సాలిడ్ సినిమాలు కూడా రావట్లేదు. దీనికి ప్రధాన కారణం నాని తన మార్కెట్కి మించి బడ్జెట్ పెట్టించడం అనే అభిప్రాయాలు సినీ సర్కిల్స్లో ఉన్నాయి. నాని మంచి సినిమాలు చేస్తున్నాడు, కానీ ఆ సినిమాలు అందరికీ లాభాలు తెచ్చిపెట్టేవిగా మారాలంటే నాని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు చర్చించుకుంటున్నారట.
అన్ని సినిమాలకు ఒకే రకమైన రీచ్ ఉండదు కాబట్టి చేస్తున్న కంటెంట్కి తగ్గట్టుగా తన రెమ్యునరేషన్, సినిమా భారీతనం విషయంలో కొంత కాంప్రమైజ్ అయితే బాగుంటుందని అభిప్రాయపడుతున్నారట. అప్పుడు నిర్మాతలకు బడ్జెట్ తగ్గి థియేట్రికల్ బిజినెస్ రీజనబుల్గా చేస్తారు. దాంతో బయ్యర్లు మంచి లాభాలను చూస్తారు. ఈ విషయం మీద నాని దృష్టి పెడితే బాగుంటుందని అటు నిర్మాతలు ఇటు డిస్ట్రిబ్యూటర్లు కోరుకుంటున్నారట. ఇక నాని విషయంలో అభిమానుల నుంచి కూడా ఒక కంప్లైంట్ ఉంది. సోషల్ మీడియా ఫాలో అయ్యే వారికి ఇది బాగా తెలిసే ఉంటుంది. నానికి అన్ని వర్గాల ప్రేక్షకుల్లో మంచి పేరుంది. కానీ అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించే అదిరిపోయే సినిమా మాత్రం నాని నుంచి రావడం లేదని ఆయన అభిమానుల ఆవేదన. అయితే పూర్తి క్లాస్ లేదంటే పూర్తి మాస్ సినిమాలు చేస్తున్నాడు. దీంతో ఏదో ఒక వర్గానికే ఆ సినిమా పరిమితమై వైడ్ రీచ్ రావట్లేదు అని అభిప్రాయపడుతున్నారు. అలాగే సినిమాల మ్యూజిక్, ప్రమోషన్స్ విషయంలోనూ నాని మరింత కేర్ తీసుకోవాలని చెబుతున్నారు. ఎంసీఏ సినిమాని గమనిస్తే కంటెంట్ మరీ గొప్పది కాకపోవచ్చు, కానీ యూత్, ఫ్యామిలీ, మాస్ ఇలా అన్ని వర్గాల ప్రేక్షకులు మెచ్చే ఎలిమెంట్స్ అందులో ఉన్నాయి. అలాగే పాటలు కూడా పెద్ద హిట్ అయ్యాయి. అందుకే ఎంసీఏ ఆ స్థాయి వసూళ్లను రాబట్టింది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సినిమాల ఎంపిక, ప్రమోషన్స్ విషయంలో నాని స్పెషల్ కేర్ తీసుకుంటే బాగుంటుందని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. బడ్జెట్ని లిమిట్లో ఉంచడంతో పాటు అన్ని వర్గాల ప్రేక్షకులకు రీచ్ అయ్యే కంటెంట్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఆ కంటెంట్ని ఎక్కువ మందికి చేరువయ్యేలా చేయడంలో కీలక పాత్ర పోషించే పాటల మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. అప్పుడు మినిమం గ్యారంటీ హీరో అనే పేరుకి న్యాయం చేసిన వాడవుతాడు నాని. మరి ఇకనైనా నాని ఈ విషయంపై దృష్టి పెట్టి నిర్మాతలు, బయ్యర్లతో పాటు అభిమానులను కూడా ఆనందపరుస్తాడేమో చూడాలి.